నమస్తే, ఛానల్కి స్వాగతం. ఈ శనివారం రోజు యాక్చువల్గా అపాయింట్మెంట్ ఉందన్నమాట డాక్టర్ దగ్గర. స్కిన్ డాక్టర్ దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకున్నాను. దానికోసం అయితే తొందరగా పని చేసుకోవాలని చెప్పి స్టార్ట్ చేసేసాను. ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే బాబుకి సెలవులు వచ్చాయి, కొద్దిగా ఫ్రీగా ఉందాం అనుకున్నాను. బట్ అపాయింట్మెంట్ అనేది నాకు ముందు రోజు గుర్తొచ్చిందనమాట. అంటే 3 days బ్యాకే తీసుకున్నాను. ఆయన ఫేమస్ అనమాట డాక్టరు. అపాయింట్మెంట్ తీసుకోకపోతే చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. కొద్దిగా క్రౌడ్ అయితే ఎక్కువే ఉంటుంది. అపాయింట్మెంట్ తీసుకొని పోతే బెటర్ అనమాట. దానికోసం అయితే అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఇంకా శనివారం రోజు అయితే వర్క్ చేసుకొని వెళ్ళిపోదాము, కొంచెం అటు ఇటు అయినా కానీ కుకింగ్ అయిపోయింది అనుకోండి, వచ్చాక ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి రాత్రి డిషెస్ అయిపోయాయి, కొన్ని ఉన్నాయి, మార్నింగ్ ప్లేస్ తోమేశాను. ఇంకా స్కిన్ డాక్టర్ దగ్గరికి ఎందుకు అంటే, నాకు ఇది వరకు కూడా వీడియోలో చెప్పాను కదండి, స్కిన్ మీద కొద్దిగా ఇలాగా చిన్న చిన్న డాట్స్ లాగా అలా వచ్చేసాయని చెప్పి. అప్పుడు వేసుకున్నప్పుడు తగ్గాయి, మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఏ కర్రీ చేయాలి ఏంటిదని చెప్పి సరే మా వాడిని అడుగుదామని బయటకు వెళ్ళాను. ఫోన్లో ఏదో డిస్టర్బెన్స్గా ఉందన్నమాట తనకి, బాగా ఫుల్ రైజ్లో ఉన్నారు, అంటే కోపంగా మాట్లాడుతున్నారు అనమాట. కోపంగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు కదిలేనండి. మీరు కోపంగా ఉన్నప్పుడు కదిలిస్తారా చెప్పండి? నేనైతే మాత్రం అసలు ఆయన జోలికి కూడా పోను. ఇంక ఈ లోపుగా అయితే బాబుని దీపారాధన చేసేసేయమన్నాను అనమాట. శనివారం నాకు లేట్ అవుతుందని చెప్పి. ప్రతి శని ఆదివారాలు వాడే చేస్తాడు అనుకోండి. సెలవు రోజుల్లో పండగ రోజుల్లో అంతా వాడి చేత చేపిస్తాను, వాళ్ళకు కూడా అలవాటు అవుతుందని చెప్పి. ఇంకా మా వారిని అయితే కదిలిచ్చిన అనమాట. ఇంకా నేనే ఏదో ఒకటి చేసేద్దానని చెప్పి దోసకాయ పప్పు చేస్తున్నాను. ఈ దోసకాయ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఎల్లో కలర్గా రౌండ్గా ఉండే దోసకాయ కూడా బాగుంటుంది. బట్ ఈ దోసకాయ నాకు ఎందుకో బాగా టేస్ట్ నచ్చిందనమాట. ఇంకా పొద్దున్నే నానపెట్టేసుకున్నాను మా పప్పు అనేది. ఒకవేళ నానపెట్టకపోయినా ఎర్రకందిపప్పుతో చేస్తానండి. ఎర్రకందిపప్పు అయితే తొందరగా ఆ డిష్ అనేది తయారవుతుంది. ఇంకా ఒకవైపు దోశ, మామూలుగా అయితే దోశ నాకు శని ఆదివారం దోశ బ్యాటర్ వేస్తానన్నమాట. ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాము, అది కన్ఫర్మ్ అవుతుందో లేదో తెలియదు. సో దానికోసం అయితే మళ్ళీ పిండి వేస్తే వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇంకా రెడీమేడ్గా పిండి తెప్పించేసాను. ఇంకా ఆ రోజుకి సరిపోతుంది. ఒకవేళ ఫిక్స్ కాకపోతే నేనే వేస్తాను, లేదంటే ఇంక వదిలేద్దాం అని చెప్పి ఇంకా అలా దోశ పిండి తెచ్చేసాను అనమాట. ఇంకా అది కలుపుకుంటూ ఒకవైపు పప్పుకు పెట్టేశాను, ఇంకోవైపు దోశకి ఏంటంటే బొంబాయి చట్నీ చేస్తాను అనమాట. ప్లెయిన్గా చేస్తాను, దాంట్లో ఏ కూరగాయలు ఏమీ వేయకుండా ఒకటి చింతపండు రసంలో తాలింపు వేసేసి అది కాగిపోయాక దాంట్లో శనగపిండి నీళ్ళు కలిపి ఉప్పు కారం వేసేసి పెట్టేస్తాను. ఇంకా అదే ప్లెయిన్గా చాలా బాగా తింటారు. మా బాబుకి అయితే మరీ చాలా చాలా ఇష్టం. ఒకవైపు అది చింతపండుది పెట్టేశాను, ఒకవైపు పప్పు పెట్టేశాను. పప్పు కూర ఉడికే లోపుగా మనకు టిఫిన్ కూడా అయిపోతుంది అనమాట. కొద్దిగా స్లో ఫ్లేమ్గా పెడతా ఉంటాను. ఒకవైపు అది అయిపోతుంది, ఇంకొక వైపు అన్ని పనులు అయిపోతాయి, టిఫిన్ కూడా కార్యక్రమం అయిపోతుంది. ఇంక ఇలా ఏ పని చేసినా ముందు పోయి చేయగడుక్కోవడం, అరుగు కడగడం, అరుగు కడగడం, చేయగడుక్కోవడం ఇదే ఉంటుంది అనమాట.
నాకేంటో అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఒకవైపు పప్పు చేసుకుంటూ ఒకవైపు బొంబాయి చట్నీ చేసుకుంటున్నాను. బొంబాయి చట్నీ అయితే అయిపోయింది. ఈ లోపుగా టిఫిన్ టైం కూడా అయిపోయింది అనమాట. ఇంకా టిఫిన్ కూడా దోశ కూడా పోసేస్తే ఇంక వాళ్ళు తినేస్తారు. నేను కూడా తినేసి స్నానం చేసి బయలుదేరడం. ఇంకా అన్నానికి కూడా నానబెట్టేసాను. అన్నం ఒక్కటి వచ్చాక వండుదామని. యాక్చువల్గా 11:40కి అలా ఉన్నిందనమాట అపాయింట్మెంట్. సో ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పడుతుంది అన్నారు వచ్చాక. సో ఎంత లేదన్నా 1 కల్లా వచ్చేస్తా అని చెప్పి, అంటే దిల్సుఖ్ నగర్లో తీసుకున్నాను డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్. ఇంక ఈ దోశ పోసేటప్పుడు ఏంటంటే నాకు చుట్టూతా ప్లేట్లు ఉండాలండి. ఒకటేమో దోశ వేసేందుకు, ఒకటేమో ఆయిల్ can పెట్టాను కదా, అది దోశ పెనం మీద వేసేటప్పుడు కూడా సైడ్ పడుతుంది. అలా సైడ్ పడకుండా పళ్ళెంలోనే పడుతుంది అనమాట. సో that మనకి అరుగు క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇంకా వెనకాల ప్లేట్ ఏంటంటే ఇలా పెనం మీద ఏదన్నా ఉన్నప్పుడు గీకేస్తూ ఉంటాం కదా, అది వెనకాల అరుగంతా పడిపోయి మళ్ళీ అక్కడ నూనె జిడ్డు అంతా అయిపోయి పెనమంతా సారీ పొయ్యి అంతా రోత రోత అయిపోతుంది. సో that దానికోసం అయితే ఇంకా అలా పెట్టాను. ఇంకా టిఫిన్ తినడం అయిపోయింది. ఇంకా అరుగంతా కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఉన్న డిషెస్ కూడా క్లీన్ చేసేసి కాఫీ తాగేసి బయలుదేరదామని చెప్పి నేనైతే రెడీ అయిపోయాను. 11:50 అయిపోయి 11:15 అయిపోయింది. ఇక్కడ నుంచి ఒక 15 to 20 minutes అనమాట. అంత పెద్దగా టైం పట్టదు. ఇంకా నేనైతే రెడీ అయ్యా అని చెప్పి మా అబ్బాయి చెప్తా ఉన్నాను. ఇప్పటివరకు నా కోసం వెయిటింగ్ అనమాట. నేను రెడీ అయితే పోదాం అని చెప్పి ఇంక మా వాడిని అయితే పిలుస్తూ ఉన్నాను. వాడు ఏంటంటే వర్క్ చేసుకుంటూ ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడు. సో వినపడలేదని చెప్పి ఇంక దగ్గరికి వెళ్ళి పిలిచి ఆటో బుక్ చేసి ఆటోకి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళాక ఒక 20 మినిట్స్ పట్టింది. అక్కడ వీడియో తీయాలంటే నాకు భయం అండి, అడగాలంటే ఒప్పుకుంటారో ఒప్పుకోరు, లేదంటే ఏమంటారో అని చెప్పి నేను అడగలేదనమాట. ఇంకొచ్చాక మెడిసిన్ రాసిచ్చారు, లోషను, అలాగే ఒక నైట్ క్రీము, ఇంకా ఒక ట్యాబ్లెట్, అంతే సింపుల్గా రాసిచ్చారు. సో మళ్ళీ ఒక 10 డేస్కి రమ్మన్నారనమాట. ఇంకా అంతటితో శనివారం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది ఏంటంటే ఆదివారం అనమాట. ఆదివారం పెద్దగా ఏం పనులు పెట్టుకోలేదండి, సాంబార్ చేశాను.
మార్నింగ్ అయితే కట్లెట్ చేశాను టిఫిన్. ఇంకా అంతేనండి, సింపుల్గా అయిపోయింది. నుంజలు అయితే ఈ ఎండాకాలంలో ఇదే ఫస్ట్ టైం అనమాట తినడము. బాగానే ఉన్నాయి టేస్ట్ కూడా. ఇంతటితోటి ఈ vlog complete. Thank you, thanks to watch. Do subscribe, please follow.